ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఒక చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. మన కాంగ్రెస్ ప్రభుత్వం మాటిచ్చిన విధంగా ఎస్సీ వర్గీకరణ జరిగింది అధ్యక్ష. ఆ వర్గీకరణలో మేమందరం కూడా సోదరులతో కలిసి దాన్ని ఆమోదించడం జరిగింది అధ్యక్ష. అందరూ కూడా హర్షించిండ్రు. ఈరోజు తెలంగాణలో చాలా ఒక మంచి వాతావరణం ఏర్పడింది అధ్యక్ష. కానీ రోస్టర్లో ఎస్సీ మాల ఇరవై ఆరు ఉపకులాలను ఎస్సీ థర్డ్లో పెట్టారు అధ్యక్ష. వన్ టూ త్రీ మూడు కేటగిరేషన్ చేసి థర్డ్లో ఎస్సీ మాల మరియు ఇరవై ఆరు ఉపకులాలను అందులో పెట్టిన అధ్యక్ష. ఈరోజు వాళ్ళు చాలా ఆవేదన చెందుతున్నారు అధ్యక్ష. వారు ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గరికి, ప్రతి మినిస్టర్ గారి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది అధ్యక్ష. పెద్దలు భట్టి గారు, మరి ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే శ్రీధర్ బాబు సార్ కూడా ఇక్కడనే ఉన్నారు అధ్యక్ష. మొన్న జరిగిన డెంటల్ ఎగ్జామ్లో ఒక్కటి కూడా మాల ఉపకులాలకు ఒక్క పోస్ట్ కూడా రాలేదు అధ్యక్ష. అలాగే మొన్న రాష్ట్ర స్థాయి పోలీస్ డిపార్ట్మెంట్లో అరవై పోస్టులు పడితే ఒక్కటి కూడా మాల మాల ఉపకులాలకు ఒక్కటి కూడా రాలేదు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే పెద్దలు శ్రీధర్ బాబు సార్కి, భట్టి సార్కి ఎడ్యుకేషన్ పరంగా కూడా లాస్ అవుతుంది అధ్యక్ష. పీజీలో కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, L L L L B, B E D, M E D, P H D, ఎంబీబీఎస్లో చాలా మేజర్ లాస్ అవుతుంది అధ్యక్ష. కాబట్టి దయచేసి మరొకసారి రివైజ్ చేసి వారికి న్యాయం చేయాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని అలాగే దామన్నను కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
Respected Speaker, sir.